ఇక ఈ నడుమ పంక పార్టీలకెళ్ళి జంపింగ్ జపాంగులు బగ్గనే అవుతున్నాయి కదా. ఒగలెనక ఒగలు ఒగలెనక ఒగలు జగనన్నకు షాక్లు ఇస్తున్నారు. ఇంకొందరు షాక్లు ఇయ్యనీకి రెడీ ఉన్నారు. మరి పార్టీలకెళ్ళి గిందరు పోతుంటే జగనన్న రియాక్షన్ ఏంది, అసలు జగనన్న ఆలోచన ఏంది అని అందరూ గుసగుస పెట్టుకుంటున్నారు. జగనన్న మీ పార్టీలకెళ్ళి సీనియర్లంతా జంప్ అవుతున్నారు కదా అని కొందరు అడిగిండ్రు. ఇక జగనన్న ఏం చెప్పిండో ఇంటే మీరు కూడా పరేషాన్ అవుతారు. మొన్న పంక పార్టీకి టాటా చెప్పి నిన్న పవన్ కళ్యాణ్ ను కలిసిండు కదా బాలినేని శ్రీనివాసరెడ్డి సారు. ఇక మంచి ముహూర్తం చూసుకొని జనసేన పార్టీల షేరికైతా అన్నాడు. ఇక ఇయాల తిరుపతి లడ్డు పంచాదైతుందని ప్రెస్ మీట్ పెట్టిండు కదా జగనన్న. ఇక ఆఖర్లా మీ పార్టీలకెళ్ళి కొందరు సీనియర్లు బయటికి పోతున్నారు కదా అని అడిగితే జగనన్న ఏం చెప్పిండో ఇనుండ్రి.
ఎవరు పోతా ఉన్నారమ్మా? యా సీనియర్ లీడర్ పోతా ఉన్నాడు, ఏమవుతుంది? పోనీలో ఏమవుతుంది, ఇంకోరు వస్తారు. పోనీలో ఏమవుతుంది, ఇంకోరు వస్తారు. ఎవరైనా కూడా అధికార పార్టీ లేక ఎవరైనా కూడా ఒకరో ఇద్దరో పొరపాటున వాళ్ళు పోయినారంటే వాళ్ళ గ్రహపాటని.
ఇన్నరా, పోయేటోళ్ళు పోతనే ఉంటారు, అచ్చేటోళ్ళు అత్తనే ఉంటారు. దాంతోని మా పార్టీకి వచ్చిన నష్టమేం లేదు. పార్టీలకెళ్ళేవాళ్ళన్న పోతే అది ఆళ్ళగాశారం, ఆళ్ళ కర్మ అని చెప్తున్నాడు కదా జగనన్న. గివే కాదు ఇంకేమన్నాడో మీరే ఇనుండ్రి.
ఎప్పుడైనా కూడా ఒకటి గుర్తుపెట్టుకో, లీడర్ అనేవాడు ప్రజల నుంచి పుడతాడు. మీ అందరూ గుర్తుపెట్టుకునే మాట నేను చెప్తున్నా, లీడర్ ఎప్పుడు ప్రజల నుంచి పుడతాడు. యాంటీ ఇన్కంబెన్సీ అన్నది ఏదైతే ఉందో, ఈ సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు ఎప్పుడైతే వీళ్ళ అబద్ధాలన్నీ మోసాలు అయినప్పుడు, వీళ్ళ మోసాల నుంచి అది కోపమైనప్పుడు ప్రజల్లోకి, ఆ కోపం నుంచి వచ్చే ఓటు ఎవరినైనా కాల్చేస్తుంది, ఎవరినైనా కాల్చేస్తుంది.
అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పులు మోసాలను చూసే జనాల కోపమచ్చి మొన్నటి ఎలక్షన్ల మిమ్ముల కాల్చేసిండ్రా సార్?
టాపిక్ని డైవర్ట్ అయితే పోతుంది అబ్బా, ఎక్కడికెక్కడ
ఓర్ని, ఇప్పుడు మేమేమన్నాం సార్ గట్ల లేచిపోతున్నారు? హా, ఉన్నమాట అంటే ఉలుకెక్కువని గిందుకే అన్నారేమో గదనుల్లా.
టాపిక్ని డైవర్ట్ అయితే పోతుంది అబ్బా, ఎక్కడికెక్కడ.